పేరు డాక్టర్ వేమూరి రవీంద్రబాబు. నేను ICARలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రైస్ రీసెర్చ్లో డైరెక్టర్గా చేసి రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన దగ్గర నుంచి కూడా రైతులకు ఏ విషయంలో కూడా వ్యవసాయం గురించి కానీ, లేకపోతే కొత్త వంగడాల గురించి కానీ, తర్వాత లేటెస్ట్ టెక్నాలజీ గురించి కానీ ఎప్పుడు ఎవరు ఏది కావాలన్నా కూడా మేము సహాయం చేస్తూ ఉన్నాము. అదే కాకుండా తెలంగాణ ఇంటలెక్చువల్ అసోసియేషన్ అని ఒకటి మొదలుపెట్టాము ఇక్కడ. దీంట్లో ఏంటంటే ఫ్రీగానే ఏ విలేజ్కైనా సరే రైతులు ఏమి కావాలన్నా కూడా వాళ్ళకి టెక్నికల్గా సహాయం కూడా మా ఆర్గనైజేషన్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ 11 నుంచి 14వ తేదీ వరకు మన agri horticulture society మరియు ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు సంయుక్తంగా ఈ రైతు మహోత్సవం అని చెప్పేసి ఒక రైతు మేళాని ఇక్కడ చేయటం జరుగుతూ ఉంది. అయితే ఇది రియల్గా ఫస్ట్ టైము మనకి ఇంత ఆలోచన పరంగా రైతు సోదరులకు ఉపయోగపడాలి అనే విధంగా ఇది దీని బ్యాక్గ్రౌండ్తో వీళ్ళు మొదలుపెట్టారు. ఇందులో అన్ని రకాల సైంటిస్టులు ఉన్నారు. అటు వ్యవసాయము పంటల గురించి ఉన్నాయి, తర్వాత హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి, పౌల్ట్రీ ఉంది, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగు, వీటన్నిటి మీద కూడా తర్వాత అదే కాకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ మీద కూడా మనకి ఈ చర్చ వేదికలు ఇందులో చేయటం జరుగుతూ ఉంది. దాదాపుగా 180 స్టాల్ దాకా ఇందులో ఉన్నాయి. ఇందులో మీరు రైతులకు కావలసినటువంటి మిషనరీ కానివ్వండి, తర్వాత వెరైటీస్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, అన్ని విషయాలు కూడా కూలంకషంగా ఒక రైతు అక్కడికి వస్తే బయటకు వచ్చేటప్పటికి తనకి ఏ దాంట్లో ఏ విధంగా మనము వ్యవసాయం చేస్తే బాగుంటుంది అనే అవగాహనతోనే బయటికి వస్తూ ఉంటారు. దీంట్లో మనకు ముఖ్యంగా ఇవాళ మనకు జరుగుతున్న రైతులకు ప్రతి సంవత్సరం ఇక్కడ హైదరాబాదులో ఎన్నో ICAR institutes ఉన్నాయి, యూనివర్సిటీ ఉంది. అయినా కూడా తెలంగాణ రైతులు అంత ఎక్కువగా ఉపయోగపడకపోతున్నాయి ఆ రీసెర్చ్ అనేది. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి కొత్త వెరైటీ వరవంగడాలు కానివ్వండి, లేకపోతే లో ఇన్పుట్ టెక్నాలజీస్ కానివ్వండి, లేకపోతే సాయిల్ అమెండ్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు సరైన టైంలో చేరుకోవట్లేదు. కాబట్టి ఈ అవగాహన సదస్సులో మేము రైతులనే కాకుండా అటు గవర్నమెంట్ కూడా కొన్ని సలహాలు ఇవ్వదలుచుకున్నాం. చివరి రోజున కొన్ని ఏది ఒక రోడ్ మ్యాప్ తయారు చేసి ఈ ప్రభుత్వానికి కూడా ఈ తెలంగాణ రైతులు బాగుపడాలి, ముందుకు వెళ్ళాలి అన్ని రంగాల్లో అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఒక వ్యవసాయమే సరిపోదు, ఫుడ్ ప్రాసెసింగు, వాల్యూ ఎడిషను ఇవి చాలా ముఖ్యం, మార్కెటింగు, తర్వాత ఎక్స్పోర్టు. వీటి గురించి కనుక మనము రైతులకు అవగాహన కల్పించుకుంటే ఈ మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్టు రైతుల నుంచి కన్జ్యూమర్కి చేరుకోవటము లేదా రైతుల నుంచి ఎక్స్పోర్ట్ చేయటము, గవర్నమెంట్ కొంత సహకారం ఇస్తే మిగతా దాంట్లో రైతులు ముందుకు పోయి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మనకి రైతులు చాలా మంచి లాభాలు పొందొచ్చు అనేది ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ స్థితిగతులు అనేటువంటివి ఎలా ఉన్నాయి? అసలు మనకున్నటువంటి మార్కెట్ అవసరాల పరంగా చూసుకున్నట్లయితే ఆయా పంటలు కానీ, పప్పు దినుసులు కానివ్వండి, సుగంధ ద్రవ్య పంటలు కానివ్వండి, చాలా తక్కువ ఉన్నాయి. మనం వరి, పత్తి, మిరప దాదాపుగా 28 నుంచి 32 పంటలు ఉన్నటువంటి రైతులు పండించే రైతులు వాళ్ళ ప్రధానంగా 3 నుంచి 5 పంటలకు పరిమితమయ్యారు. పండించేటువంటి జనాభా రైతుల్లో 60% ఉంటే వాళ్ళలో 90% ఈ పంటలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి పురోగమించాలి అంటే ఒక 10% అయినా వచ్చే 2 yearsలో మనం పెరగాలంటే యాజ్ ఏ డైరెక్టర్ మీరు ఎలా, మీ దిశానిర్దేశం ఎలా ఉంటుంది?
ఒకటండి, ఈ రాను రాను మనకి విలేజెస్లో ఉభయ జిల్లా రాష్ట్రాల్లో కూడా యంగ్ జనరేషన్ అనేది వ్యవసాయానికి మొగ్గు చూపట్లేదండి. ఇంకొక 10 ఏళ్ళకి మనకి ఒక భయం ఏంటంటే అసలు విలేజ్లో ఎవరన్నా వ్యవసాయం చేసేవాళ్ళు ఉంటారా లేదా అనేది కూడా మనకి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఒకటి ఏంటంటే భూమాతను నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా దాంట్లో, ఎందుకంటే ఇందులో ఒక గోల్డ్ మైన్ లాంటిదండి భూమి అనేది. ఎందుకంటే మనకి ఆహారం అనేది కంపల్సరీ మనిషికి, ఆహారం పండించేది ఒక భూమే. కాబట్టి రేపు 10 ఏళ్ల తర్వాత ఏ సబ్జెక్ట్ అయినా చేయండి, ఇంజనీర్లు కానివ్వండి, వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ ఎవరైనా సరే మళ్ళీ వాళ్ళకు ఉద్యోగాలు అనేవి దొరకకపోతే మళ్ళీ విలేజెస్కి వచ్చి ఈ భూమి మీదనే ఆధారపడాలి. ఇది భూమి అనేది ఒక gold mine for the young generation in the years to come అనేది తప్పకుండా నేను చెప్పగలను. అయితే మనకి వ్యవసాయం ఒక పద్ధతి ప్రకారం జరగట్లేదు. ఎందుకనంటే మనకి మామూలుగా ఏంటంటే వ్యవసాయం అనేది మన భూసారాన్ని బట్టి, తర్వాత నీటి వనరులను బట్టి, మనకి ఉన్నటువంటి పరిసరాల వాతావరణాన్ని బట్టి అక్కడ మనము క్రాప్స్ని సెలెక్ట్ చేసుకోవాలి నిజానికి.
ఏ పరిస్థితుల్లో వరి పండించాలి, ఏ పరిస్థితుల్లో మిరప పండించాలి, లేకపోతే ఏ పరిస్థితుల్లో మనము చిరుధాన్యాలు పండించాలి, ఇవన్నిటి మీద సరైన అవగాహన అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి కానీ రైతుల ముందుకు తీసుకెళ్ళలేకపోయారు ఇన్ని సంవత్సరాల్లో కూడా. అది చాలా అవసరం. ఎందుకంటే మనకున్న భూమిని మనము భూమిని దాని యొక్క సారాన్ని పరిరక్షిస్తూ ఇవన్నీ కూడా పంటల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ చూసుకుంటే ఆర్గానిక్ కంటెంట్ అనేది మనకి దేశం మొత్తంలోనే కాదు, ఈ రాష్ట్రాల్లోనే కాదు, లెస్ దాన్ 1%, 0.5 అంటే మనము ఆర్గానిక్ మ్యాటర్ కనుక తక్కువ ఉంటే ఏంటంటే మనం ఎన్ని ఫర్టిలైజర్స్ వేసినా కూడా అది మనకి కావాల్సినంత ఈల్డ్స్ ఇవ్వలేదండి. కాబట్టి ముందు మనము ఈ యొక్క భూమిని మనం దాని యొక్క ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాలి అంటే చాలా వరకు దానికి ఆర్గానిక్ పద్ధతులే ఉన్నాయి. మనకు మొదటి నుంచి కూడా గ్రామాల్లో ఎలా ఉండేదంటే వ్యవసాయము మన అవసరాలు తీరే పంటలు పండించుకుంటూ మిగతాది ఎక్కువగా పండినవి మనము బయట వాళ్ళకు అమ్మటం అనేది జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాలేదు, అన్నీ కమర్షియలైజ్ అయిపోయేసి మనకి పల్లెటూరులో కూడా అన్నీ కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయితే ఇప్పుడు చాలామంది ఇంజనీర్స్ కానీ లేకపోతే IT sector నుంచి కూడా బయట కంట్రీస్లో కూడా కొంత డబ్బు సంపాదించుకొని మళ్ళీ తిరిగి వచ్చి వ్యవసాయం చేద్దామనే అవగాహనతో వస్తున్నారు. కానీ వాళ్ళకు కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే మనకి వ్యవసాయం చేయాలంటే 2-3 ముఖ్యమైనవి ఉన్నాయండి. ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకున్న సాయిల్ యొక్క దాని భూసార పరిరక్షణ అనేది ముఖ్యం. ముందు దాన్ని టెస్ట్ చేయించుకోవాలి. అంటే దాంట్లో ఈసీ లెవెల్స్ ఎంత ఉన్నాయి, పిహెచ్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, తర్వాత ఆర్గానిక్ కంటెంట్ ఎంత ఉంది, ఇవి తెలుసుకున్న తర్వాత మనకి ముఖ్యమైనటువంటి ఎన్పికే అంటాం, వాటి శాతం ఎంత ఉందో తెలుసుకొని దాన్ని బట్టి మనము ఫర్టిలైజర్స్ డోసెస్ని కంట్రోల్ చేసుకోవటం వల్ల కూడా తక్కువ పెట్టుబడిని మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. రెండోది, అసలు వ్యవసాయంలో మన రైతుకు కానీ లేకపోతే ఎవరైనా చేసినా కూడా ముఖ్యంగా కావాల్సింది సీడ్. సీడ్ టు సీడ్ అనేది అంటే ఒక్క క్వాలిటీ సీడ్ కనుక మనం మొదలు కనుక తీసుకోగలిగితే దాని నుంచి మంచి పంటలు వచ్చి ఏది ఆ దాంట్లో ఏంటంటే చీడల్ని పీడల్ని కూడా తట్టుకునే కెపాసిటీ పట్టుకుంటుందండి మంచి సీడ్ని కనుక మనం సెలెక్ట్ చేస్తే. కాబట్టి ఫస్ట్ మనము భూసారాన్ని మనం చూసుకుని తర్వాత మంచి సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఆ సీడును కనుక మనం దాన్ని కూడా క్వాలిటీ సీడుని కనుక తీసుకొని మనం వ్యవసాయం మొదలుపెట్టి అప్పుడు మనకి రావాల్సింది ఏంటి నెక్స్ట్ లో ఇన్పుట్ టెక్నాలజీస్. అంటే మనకి చాలా అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఉన్నాయి, ICAR ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వీళ్ళ దగ్గర అన్ని రకాలైనటువంటి రీసెర్చ్లు చేశారు ఇవాళ రేపు.
పంటల్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని ఉండే చాలా టెక్నాలజీస్ ఉన్నాయి. ఇవాళ రేపు ఏది ఫాస్ఫరస్ తక్కువతోని కూడా పంటలు పండించే వెరైటీస్ని డెవలప్ చేశారు. తర్వాత పొటాషియం తక్కువ ఉన్న వెరైటీస్ని డెవలప్ చేశారు. లేకపోతే అలాంటి బ్యాక్టీరియాని డెవలప్ చేయటం జరిగింది. ఇలాంటి అన్ని టెక్నాలజీస్ రైతుకు మనం అందజేయగలగాలి. దానికి గవర్నమెంట్లో కూడా ఇప్పుడున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్కి వాళ్ళని ఈ ఇన్స్టిట్యూట్స్ దగ్గర ట్రైనింగ్ చేసి లేటెస్ట్ నాలెడ్జ్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు రైతులకు అందజేస్తే అది అనేది జరగట్లేదు. ఎక్స్టెన్షన్ వర్క్ అనేది సరిగ్గా జరగట్లేదు. ల్యాబ్ టు ల్యాండ్ అనే ప్రోగ్రాము అనుకున్నది పేపర్ మీదనే కానీ నిజానికి జరగట్లేదండి. మన యంగ్ జనరేషన్ కూడా ముందు వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలంటే ఈ యూనివర్సిటీ దగ్గరకో లేకపోతే అటు ICAR ఇన్స్టిట్యూట్ దగ్గరకో వెళ్ళి కొంత నాలెడ్జ్ సంపాదించి తర్వాత ఏమేమి లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నాయి దాని మీద అవగాహన ఏర్పరచుకొని అప్పుడు వ్యవసాయం కనుక మొదలు పెడితే ఏ వ్యవసాయమైనా పర్వాలేదండి. అటు కమర్షియల్ క్రాప్స్ తీసుకోవచ్చు, ఇటు హార్టికల్చర్ క్రాప్స్ తీసుకోవచ్చు, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ తీసుకోవచ్చు. కాకపోతే దాని మీద ముందు అవగాహన అనేది ఏర్పరచుకోవాలి. అలాంటి అవగాహనకి మనకు హైదరాబాదులో it's an hub of ICAR institutes, చక్కటి అగ్రికల్చర్ PJTSAU university ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర మనం ఇంటరాక్ట్ అయ్యి యంగ్ జనరేషన్ కనుక అలాంటి వ్యవసాయం కనుక మొదలు పెడితే తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణలో అటు ఆంధ్రాలో కూడా అగ్రికల్చర్ అనేది ఫ్లరిష్ అవుతుంది. పంట వేయటం అంటే తర్వాత లాభాలే కానీ నష్టాలు అనేది ఏ పంట వేసినా కూడా రాకుండా కూడా మనం అరికట్టుకోవచ్చు అండి. దాని తర్వాత ఇరిగేషన్ ఫెసిలిటీస్ కూడా మనకు చాలా ముఖ్యమండి. ఏ ఇరిగేషన్ అంటే కొన్ని మనకు నీటి వసతులు చాలా ఎక్కువగా ఉన్నాయి, అక్కడ లో ల్యాండ్స్ ఉన్నాయి, అక్కడ తప్పకుండా వరి వేయాలి, ఇంకా వేరే క్రాప్స్ రావు. కాబట్టి అది వదిలిపెట్టి మనకు మంచి ల్యాండ్స్ వేరేగా అప్ ల్యాండ్స్లో వాటిల్లో కూడా మనము వరే పండించాలి అనేది లేదు. అక్కడ తగ్గట్టు క్రాప్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకొని మనం ముందుకు వెళితే కనుక అన్నీ కూడా ఒక సైంటిఫిక్ పద్ధతిలో చేసుకుంటేనండి వ్యవసాయాన్ని తప్పక లాభసాటిగా ఉంటుందండి.